నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి కార్తీక సోమవారం రెండవ వారం అండి. సో ఈరోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలానే ఈరోజు చీరాల కూడా వెళ్ళామన్నమాట కొంచెం పని మీద. సో అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే లేచి యథావిధిగా ఇంటి పని అంతా చేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే నేను ఇక్కడ ఇంటి దగ్గరే తులసమ్మ దగ్గర ఉసిరి దీపం అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగించుకుంటున్నా. ఇది కార్తీక మాసంలో ఫస్ట్ టైం నేను వెలిగించడం అనమాట. లాస్ట్ వారము వెలిగిలేదు కదా, నార్మల్గానే దీపారాధన చేసుకున్నాను. కానీ ఈ వారం మాత్రము ఈ విధంగా అయితే చేసుకున్నాను. నాకు ఈరోజు పూజ చాలా బాగా నచ్చింది. అలానే మొన్న ఏకాదశి రోజు చేసిన పూజ కూడా బ్రహ్మాండంగా నచ్చిందండి. మనసుకు ప్రశాంతంగా ఏదో తెలియని ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇచ్చింది నాకు. బాగా నచ్చింది పూజ. ఏదైనా మనం చిత్తశుద్ధితో చేసుకునే పూజలే మనకి ఫలితాన్ని ఇస్తాయి. ఏదో హడావిడిగా చేసాము అంటే చేసామని కాకుండా, ఇంక ఈ కార్తీక మాసంలో చేసే పూజల యొక్క ప్రత్యేకత వేరే ఉంటుంది కదండి. ఎంత చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా చేస్తామో అంతే ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఈ అచ్చులు నేను మొన్న విజయవాడ వెళ్ళాం చూడండి నవరాత్రులప్పుడు తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఎప్పుడూ ట్రై చేయలేదు కనీసము. ఇదే ఫస్ట్ టైము. ఎంతసేపు నా నా అంటే నార్మల్గా నాకు నేను ముగ్గులు వేసుకోవడమే తప్ప వీటితోటి వేయలేదు. ఈరోజు ఎందుకో గుర్తొచ్చి ఇలా వేసాను అనమాట. ఎలా ఉండిద్దని ట్రై చేసా. ఫస్ట్ ఒక లైన్ వేసాను, ఏమనిపించలేదు. తర్వాత కింద ఒక లైన్ వేసాను, అయ్యో పైన బా డల్గా ఉందని చెప్పి మళ్ళీ పైన ఒక లైన్ వేసాను అనమాట. మొత్తానికి ఏదోలా మంచిగా నిండుగా అయితే వచ్చేసింది. తర్వాత అటు ఇటు ప్రమిదలు అయితే వెలిగించేసి కడ్డీలు అయితే చూపించి గుమ్మానికి అయితే పూజ చేసుకున్నానండి. తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటున్నా. అప్పటికి ఇంకా ఆల్మోస్ట్ తెల్లారింది, ఆరు గంటలు అవ్వచ్చిందనమాట. నేను మూడు వందల అరవై ఐదు ఒత్తి తీసుకున్నాను. అంటే మాకు ఇక్కడ బాక్సులు కూడా అమ్ముతున్నారనమాట. బాక్స్ వచ్చి ఇరవై ఐదు ముప్పై రూపాయలు పడుతుంది. ప్రమిదలో ఒత్తు ఆయిల్ అన్నీ కలిపి వస్తుంది. కాకపోతే ఏంటంటే అది అదేంటి వాసన వస్తుందన్నమాట. ఆయిల్ అనేది అంటే నిలవ ఉంటే ఎలా వచ్చిద్ది ఆ మాదిరి వాసన వచ్చేసరికి జిడ్డు వాసన వస్తుంది. అందుకని నేను అలా తీసుకోకుండా ఓన్లీ ఒత్తు వరకే తీసుకొని, ఇంట్లో చిన్న ప్రమిదలు ఉంటాయి కదా, నా దగ్గర పెద్ద ప్రమిద అయితే లేదు. ఆల్మోస్ట్ మొన్న దీపావళికి ఇలా తీసుకున్నాను నైట్ టైము, అవే పెద్దవన్నమాట అన్నింటిలో కల్లా. ఆరు ఆరు తీసుకున్నాను ఆ రోజు. ఆరోది ఆరుట్లోనే ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తున్నాను. ఈరోజు కూడా అలానే ఆ ప్రమిద తీసుకుని ముందు ఇక్కడైతే ఆయిల్ నువ్వుల నూనె వేసి నానబెట్టేసాను. ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా మంచిది. కాకపోతే షాపుల్లో ప్యాకెట్స్ అమ్ముతున్నారు కదా, అవైతే అస్సలు బాగుండట్లేదు. ఆ వాసన కంటే నువ్వుల నూనె చాలా బాగుంది. ఇంకా పెడితే ఇంట్లో నెయ్యి పెట్టుకోవాలి, ఇంక ఇంట్లో అయితే ఏమీ లేదనమాట. అందుకని ఎక్కువగా పూజ వరకు నువ్వుల నూనె వాడతానండి. నువ్వుల నూనె మొన్న దీపావళికి లీటర్ డబ్బా ఒకటి, అర లీటర్ డబ్బా ఒకటి తీసుకొచ్చాము. ఆ లీటర్ డబ్బాకి సగం అయ్యిందనమాట. ఇంకా మిగతాదంతా ఈ కార్తీక మాసంలో వచ్చింది. ఇంకా మళ్ళీ ఒక డబ్బా తీసుకుంటే సరిపోయిద్దేమో, ఎందుకంటే ఉదయము సాయంత్రము గుమ్మాల దగ్గర దీపాలు, తులసమ్మ దగ్గర, అలానే ఇంట్లో పూజ చేస్తున్నాం కదా, సో నూనె ఎక్కువ అయ్యిద్ది అనమాట. ఈ కార్తీక మాసంలోనే రెండు మూడు డబ్బాలు తెచ్చి పెట్టుకుంటేనే మంచిదేమో. పెళ్ళికి ముందు పెద్దగా కార్తీక మాసం అంటే అసలు ఏమీ తెలీదు. ఒక్క సంవత్సరం మాత్రము నిండుగా చేశానమాట. అంటే మా అక్కయ్య వాళ్ళతో చేశాను. మా అక్కయ్య చేపించిందనమాట, నాకు తెలీదు. తనే దగ్గరుండి వాళ్ళ వెంబడి తీసుకెళ్ళి పూజ అయ్యి చేపించేవారు. అలా అలవాటు అయింది అప్పుడు. ఇంకా తర్వాత మళ్ళీ ఎప్పుడూ లేదు, ఒక్క సంవత్సరమే. మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత అలవాటు అయింది. అంటే ఒక్క సం అది కూడా ఎలా అంటే మాకెళ్ళి తెల్లవారు చీకటిని నాలుగు గంటలకు లేచి అసలు ఇంట్లో ఏ పని చేయరనమాట. చేసిన వాళ్ళు చేసుకుంటారేమో ఇంకొంచెం తొందరగా లెగిస్తే. ముందు నిద్ర లేవగానే అంటే ముందు రోజు నైటే ఒత్తులు అన్నీ నూనెలో నానబెట్టి ఉంచుకుంటాము. అలానే ఏం రేపు తీసుకెళ్లాల్సిన బట్టలు కూడా పక్కన పెట్టుకుంటాం అనమాట. తెల్లవారి లేవడము, ఒకరు లేచారంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా లేపుకుంటూ అందరూ వెళ్తారు ఏటికి. ఏటికంటే సెలయేరు అంటారు కదా, అలా సెలయేర్లకనమాట. పల్లెటూరులో ఎక్కువగా ఉండేవి అవే కాబట్టి చీకటితో లేచి వెళ్ళి అక్కడేమో ఫస్ట్ స్నానం చేసి తర్వాత గుడిలా చేసి పూజ చేసి ఒత్తులు వెలిగిస్తామన్నమాట. ఈ అరటి దవ్వలు ఉంటాయి కదా, అరిటాకులు, అదే దవ్వ అంటాం మా సైడు. అందులోనేమో ఈ పువ్వొత్తులు ఉంటాయి, ఎక్కువగా అవే వెలిగిస్తారులేండి. పువ్వొత్తులనేమో నిలబెట్టి మూడు ఒత్తుల కాడికి ఐదు ఒత్తుల కాడికి అలా వెలిగించి పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ఒత్తులను తీసుకెళ్ళి నీటిలో కలుపుతామన్నమాట. అంటే అలా చేయటము పోలు తల్లికి చేస్తాము. ఇలా చేసిన తర్వాత లాస్ట్లో పోలుపాడ్యం రోజు మంచిగా భోజనాలు అన్నీ చేసుకొని పేరెంటాలని దగ్గర వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి వాళ్ళ చేత అక్షంతలు వేసి ఆశీర్వాద ఆశీర్వాదం తీసుకుంటామన్నమాట. అలా చేస్తారు మాకెళ్ళి ఊర్లోని. చాలా బాగుంటుంది. ఒకవైపు స్వాముల హడావిడి, మరోవైపు ఏమో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడపిల్లలు అందరూ కూడా ఏటికొచ్చి పా అదే దీపాలను వదిలి పూజ చేస్తారనమాట. కలకల్లాడుతూ భలే ఉండిద్దండి. అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి ఊర్లోని అంటే నేరుగా ఇంటికి వెళ్ళకుండా ఊర్లోని రాములవారి గుడి, ఊరు గ్రామ దేవత తులసమ్మ దగ్గరికి, రావి చెట్టు దగ్గరికి అలా అన్ని చోట్లకి తిరిగి ఆఖరిగా ఇంటికి వెళ్ళి ఇంట్లో కూడా దీపారాధన చేస్తామన్నమాట. అలా కార్తీక మాసం అంతా పోలుపాడ్యం వరకు కంటిన్యూగా చేస్తూనే ఉంటాము. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇలా సెలయేర్లు ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఇలాంటి అదృష్టం ఉన్నట్టే. కాకపోతే ఇప్పుడు తుఫాన్కి సంవత్సరం చేస్తున్నారో లేదో తెలియదు కానీ అలా అయితే చేసుకుంటామన్నమాట. కానీ ఇక్కడికి వచ్చాక మొత్తం డిఫరెంట్ ఇక్కడికి అక్కడికి. అలా అసలు ఇక్కడికి వచ్చాకే నేను ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి ఇలా వెలిగిస్తారని ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. అలానే సముద్రాలు స్నానాలకు వెళ్తే అక్కడ పూజ ఏ విధంగా చేసుకుంటారనేది కూడా పెళ్ళయిన తర్వాత ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నానండి. మాకెళ్ళి గుడికి వెళ్ళామంటే దర్శనం చేసుకొని రావటమే కానీ ఇలా ఒత్తులు వెలిగించేది ఏది అప్పట్లో ఏమి ఉండేది కాదనమాట. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా మరి తెలియదు కానీ ఇటు సైడ్ మాత్రము గుళ్ళకి వెళ్ళి ఒత్తులు వెలిగించడం చాలా బాగా నచ్చింది నాకు.
ఇంకా తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. ఉసిరి దీపాలు వెలిగించాను. అలానే మూడు వందల అరవై ఐదు కూడా వెలిగించుకున్నానండి. నేను కింద బియ్యం వేయడం మర్చిపోయాను అక్కడ. అంటే కొంచెం ఇదే ఈ సంవత్సరంలో మొదటిసారి కదా, కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయి బియ్యం వేయలేదనమాట. అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తు కింద కొంచెం బియ్యం వేసి బియ్యం మీద ప్రమిద పెట్టుకుంటే మంచిది. ఆ తర్వాత ఏమో ఇక్కడ పిండి ప్రమిదలు అయితే ఒక రెండు చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి పిండి ప్రమిదలు నాకు ఈరోజు మాత్రం, అస్సలు చిన్న పగుళ్ళు కూడా లేదండి. అలానే ఈరోజు నేను నారికేల దీపం కూడా పెట్టుకున్నానండి. ఇలా కొబ్బరికాయను ఒకటి తీసుకొని మంచిగా పసుపు నీళ్ళు పెట్టి కడిగేసానండి. తర్వాత దీన్ని సగానికి కొట్టి మూడు కళ్ళు ఉంటాయి కదా, ఆ చిప్పనైతే తీసుకున్నాను. దానికి ఇలా గంధం పూసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎంతైనా శివయ్య కదా, అడ్డనామాలే పెట్టాను. పిండి ప్రమిదల దీపారాధన అనేది ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. సో అందుకని ఇలా పిండి ప్రమిదలకి అయితే నామాలు పెట్టుకున్నాను. ఇవి ఇలా పెట్టేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి, అంటే ముందుగానే బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను అనమాట. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా ఆపేసాను గ్యాసు. గ్యాస్ ఆపేసి అంటే బయట పూర్ణిమ రేణు వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. వాళ్ళకి స్కూలు కాలేజ్ ఉన్నాయి కదా, ఒకవైపు వాళ్ళు రెడీ అవుతుంటే నేనేమో నా పని చేసుకుంటూ ఒకవైపు వంట కూడా కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ వాళ్ళకి టైంకి బాక్స్ పెట్టేయాలి కదండి. నెక్స్ట్ ఇక్కడ పూజ అయితే మొదలు పెట్టాను. ఇక్కడ అన్నిటికీ కూడా ఏకవొత్తుతో అయితే ఇలా దీపాలన్నీ కూడా వెలిగించుకున్నానండి. కడ్డీలతో కానీ ఏకవొత్తుతో కానీ ఇలా దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. తాంబూలం అయితే పెట్టాను. రెండు పిండి ప్రమిదలు, నారికేల దీపం, నార్మల్గా రెండు ప్రమిదలు, మొత్తం ఐదు దీపాలు అయితే వెలిగించుకున్నానండి. నారికేల దీపం ఎప్పుడు కూడా మూడు ఒత్తులు వేసి పెట్టాలి. కాకపోతే ఆ ఒత్తులు అనేవి అంత తొందరగా నిలవన్నమాట. సో పొడుగొత్తులు ఉంటాయి కదా, ఆ పొడుగొత్తులు రెండు కలిపి ఒక్క దాని కింద అయితే పొడుగ్గా చుట్టుకోవాలి, అదే పాముకోవాలి. పామి అలా పెడితే మనకి ఎక్కువసేపు ఉండిద్ది అనమాట. లేదు అలాగా నార్మల్గా సింగిల్ ఒత్తులు అలా పెట్టేసామంటే మాత్రం తొందరగా కొండెక్కిపోతాయండి. అందుకని రెండు ఒత్తులు కలిపి బారుగా అంటే పొడుగ్గా పాముకొని పెట్టుకోండి, అప్పుడు ఎక్కువసేపు దీపం అనేది వెలుగుతుంది. సో ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు పూజ ప్రశాంతంగా అయ్యింది. ఇలా టైంకి పనులు అవ్వాలంటే మాత్రము కొంచెం తొందరగా లేస్తేనే అవుతాయి. లేట్గా లేచి మళ్ళీ మనకు అప్పటికప్పుడు హడావిడి పడే కంటే కొంచెం ఒక అరగంట గంట ముందు లేచి చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ టమోటా పచ్చిమిరపకాయలు పచ్చడి అయితే చేస్తున్నాను. మా పూర్ణిమ ఏందో ఈరోజు ఇదే అడిగిందనమాట. చాలా ఇష్టము పచ్చళ్ళు అంటే. సో ఈ ఈరోజు నేను చేసిన ఈ పచ్చడి మాత్రము తనకి వాళ్ళ ఫ్రెండ్స్కి చాలా బాగా నచ్చిందంట. ఇంకొంచెం ఎక్కువ పట్టుకొని వెళ్ళాల్సింది పిన్ని అని అయితే అంటుంది. చాలా ఇష్టము నాకు కూడా. ఇందులో మెయిన్ కొత్తిమీర వేసి చేస్తానంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. లక్కీగా రోజు ఇంట్లో కొత్తిమీర కూడా ఉంటేనే కొంచెం అయితే కట్ చేసి టమాటాలు వేపేటప్పుడు టమాటాలు అందులోనే కొత్తిమీర కొంచెం చింతపండు కూడా వేసి బాగా మగ్గించేయాలన్నమాట. అలానే నూనెలో ముందుగానే పచ్చిమిరపకాయలు అయితే వేపి పక్కన పెట్టుకోవాలి.
పెద్దగా ఏమీ పట్టవు కూడానమాట. ఇంకా వీళ్ళేమో ఇంట్లో పెరుగు ఉందనమాట. సో పెరుగన్నం అయితే తినేస్తారు రేణు, పూర్ణిమ రోజు అందరూ. మా సాత్విక ఫస్ట్ అడిగిద్దనమాట మజ్జిగన్నం వెయ్యమ్మని. ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్కరు. ఇవేమో కాసేపు ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారబెట్టాను. మా అమ్మమ్మ ఏమనిద్దంటే పొద్దున్నే కొంచెము గంజన్నం తింటా ఉండు, అదే మా ఒంటికి ఆరోగ్యం అని అయితే చెప్పేది. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి వచ్చినా ఒక వారం రోజుల వరకు గంజన్నమే తింటానండి. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అంటే ఇక్కడికి లాగా మళ్ళీ అలవాటు అయిపోయిద్ది. అక్కడ వాళ్ళందరూ అదే తింటారు కదా, మా అమ్మమ్మ అదే చెప్పిద్ది అనమాట. పొద్దు పొద్దున్నే కూరలు వేసుకొని అన్నాలు తినకండి, చా అదే మజ్జి మజ్జిగ కానీ లేదంటే గంజి కానీ అలా వేసుకొని తింటే బాగుంటుంది ఆరోగ్యానికి, చలవ అని అయితే అంటుంది. ఇంకా సరే సరేలేనని నేను కూడా ఒక వారం పాటించి వదిలేస్తాను. ఇక్కడ వీళ్ళకి ముందుగానే బాక్సులు అయ్యి అన్నం చల్లారబెట్టేసాను. ఇంకా పచ్చడి అయిపోగానే బాక్స్లో వేసేసి ఇంకా మూతలు పెట్టి ఎవరిది వాళ్ళది బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా మా వారేమో రేణును అలానే పూర్ణిమని తీసుకుని వెళ్ళి పూర్ణిమనేమో అక్కడ బస్సు ఎక్కించేస్తారు, రేణునేమో స్కూల్లో వదిలిపెట్టేస్తారు. వీళ్ళకి తోకగా మా సాత్విక కూడా వెంటే వెళ్ళిద్ది అనమాట. ఎప్పుడు అసలు వీళ్ళు కదిలితే చాలండి వెంటనే లేచి టీవీ ఆపేసి బయటకు వచ్చేసిద్ది, అలర్ట్ అయిపోయిద్ది అనమాట. ముందుగానే టీవీ ఆపేసిద్ది. ఇంక వీళ్ళకంటే ముందు వచ్చి అదే కూర్చునిద్ది. ఇంక వీళ్ళు వెళ్ళిపోయాక ఇంకేముంది, నేను మా సాత్విని సాత్వికని కూడా రెడీ చేసి అంగన్వాడికి అయితే పంపించేసాను ఈరోజు.
సాత్వి నువ్వురా,
పంపించేసిన తర్వాత నేను మా వారైతే చీరాలు అయితే బయలుదేరామండి.
ఇట్రా ఇట్రా.
అంటే భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుని చీరాల ఇంకా బయలుదేరాము. చీరాలు ఎందుకంటే కొంచెం బ్యాంక్ పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. ఇవి వచ్చి పూజ సామాన్లు అనమాట. అంటే పూజ అయిపోయిన తర్వాత పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని కూడా ఇక్కడ కాలువలు అయితే వెళ్తూ కలిపేద్దామని చెప్పి కవరాలు అయితే వేసుకున్నాను. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు కదా, ఒకటి ఎవరైనా తొక్కని ప్లేస్లో పడేయాలి, లేదంటే ఇలా నీటిలో పారే నీటిలో కలిపేయాలి. తొక్కని ప్లేస్ అంటూ ఎక్కడా లేదనమాట అక్కడ. సో అందుకని ఎలాగో వెళ్తున్నాం కదా, నీ కాలువ ఎప్పుడు పారుతూనే ఉండిద్ది. మాకే దగ్గరలో కూడా కుందేరు ఉందనమాట. కాకపోతే ఆ నీరు అస్సలు బాగోదు, కుళ్ళు వాసన వచ్చిద్ది, పైగా నిలవ ఉంటాయి అలా స్ట్రక్ అయిపోయి. అందుకని ఇందులో వేసేసాను. ఇంకా బ్యాంక్ పెన్ చూసుకొని ఇక్కడికి రెస్ట్ అదే ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామండి. చీరాల ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువగా ఇక్కడికే వస్తాము, ఐస్ మ్యాజిక్ అండి. నిజం చెప్పాలంటే మా పెళ్ళికి ముందు కూడా వచ్చాము, పెళ్ళి అయిన తర్వాత నేను మా వారు వచ్చాము, పిల్లలు పుట్టాక పిల్లల్ని తీసుకొని వచ్చాము, మళ్ళీ ఇప్పుడు కూడా అలా అప్పుడప్పుడు సరదాగా మేమిద్దరం వస్తూ ఉంటామన్నమాట. పెళ్ళికి ముందు ఎంత హ్యాపీగా ఉన్నామో పెళ్ళైన తర్వాత కూడా అంతే హ్యాపీగా ఉన్నామంటే అర్థం మన లైఫ్లోకి కరెక్ట్ పర్సన్ వచ్చినట్టేనండి. మా వారు ఎక్కువగా ఏమంటారంటే భార్య భర్తలు అన్నాక ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నాలుగు గోడల మధ్య కూర్చుని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి. ఆ మాత్రం దానికి ఈగోలకి పోయి పంతాలకు పోయి నలుగురు మధ్యలోకి వెళ్ళి చులకనైపోవడం తప్ప ఏమీ ఉండదంటారు. కానీ అందరూ అలా ఉండరు కదా, కొంతమంది మరీ క్రూరంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. నేను కూడా చాలామందిని చూశాను అలాంటి వాళ్ళని. అదేంటి చెవిటోడు చెవిలో శంఖమూదినట్టు అంటారు చూడండి, అలా కొంతమందికి ఎంత చెప్పినా సరే అర్థం కాదు.
ఏదో ఒక ఎదురు దెబ్బ తగిలితే తప్ప. ఎందుకంటే నా కళ్ళ ముందే అలాంటి వాళ్ళని చాలామందిని చూశానండి. అందుకనే చెప్తున్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం మాట్లాడి సాల్వ్ చేసుకోవడానికి ట్రై చెయ్యండి. ఇంకా తర్వాత అంతా దేవుడి దయ అనుకోవాలి. ఇంక ఇక్కడైతే ముందు ఫ్రైడ్ రైస్ అయితే తినేసాము. నెక్స్ట్ ఏమో మా వారేమో ఫ్రూట్ సలాడ్ తీసుకున్నారనమాట. నేనేమో డ్రై ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నాను. కాసేపు దగ్గర దగ్గర వన్ అవర్ అయితే ఇంకా అక్కడే ఉండి అలాగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకున్నాము. ఆ తర్వాత ఏమో డ్రై ఫ్రూట్స్ అయిపోయాయి అనమాట. ఇంకా వాటి కోసం కూడా ఎలాగొచ్చాం కదా పనిలో పని అని చెప్పి ఇక్కడికి వచ్చి అవి కూడా తీసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ అంటే మరీ ఎక్కువేమీ కాదులేండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అంతే. ఎందుకంటే ఏమైనా ఇంట్లో స్వీట్ చేసేటప్పుడు వేయాల్సింది ఆ మూడే కదా, అందుకని తినేది పక్కన పెడితే ముందు వాటి కోసమే తీసుకుంటానమాట. ఇవంటే ఆల్ డ్రై ఫ్రూట్స్ అంట, మిక్స్డ్ చేసి చేసినవి. ఇంకా అన్నీ చూసాం, అన్నీ డ్రై ఫ్రూట్స్ అస్సలు కొనలేము, రేటు మామూలుగా ఉండదు కదా. నెక్స్ట్ ఈ జీడిపాకం ఒకటైతే తీసుకున్నానండి, ఫస్ట్ టైం అనమాట, ఎలా ఉండిద్దో ట్రై చేద్దామని.
శాంపిల్ సుమారుగా ఎంత ఉండిద్ది? ఐదు వందలు.
నెక్స్ట్ ఏమో మా దగ్గర ఇలా గిఫ్ట్ బాక్సెస్ ఉంటాయంటే ఎలా ఉంటాయి చూపియండి అంటే అన్నయ్య అయితే చూపించారు. మనము ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చంట. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారు. కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అలా పైన ఉండిద్దని అయితే చెప్పారు. బాగుంది కదా, ఎవరికైనా సరే మనము ఏవేవో గిఫ్ట్లు ఇచ్చే కంటే ఇలాంటి గిఫ్ట్లు ఇస్తే వాళ్ళకి కూడా చక్కగా తినడానికి కూడా ఉపయోగపడుతుంది. శ్రీచందన్ అని ఏదో డ్రై శ్రీచందన్ కాజు డ్రై ఫ్రూట్స్ అని ఏదో ఉంది సంథింగ్ పేరు చీరాల్లోని. సో అక్కడనమాట. ఇంకా మధ్యలో వచ్చాము, వర్షం పట్టుకుంది. ఆ వర్షానికి అక్కడక్కడ మూడు చోట్లయితే ఆగుతూ వచ్చామండి. ఇంటి దగ్గర బట్టలు తీస్తారో తీరని నాకు టెన్షన్, కానీ బట్టలు అయితే తీశారు. నెక్స్ట్ ఏమో ఇక్కడ గార్డెన్కి అయితే వచ్చామండి. అంటే మొక్కలన్నీ తీసుకోవటానికి అయితే కాదు. పూర్ణిమ ఏమందంటే పిన్ని నేను వచ్చాక వెళ్దాం పిన్ని, నేను వస్తానప్పుడు తీసుకుందాం అందనమాట. సో అందుకని మొక్కలన్నీ కాకుండా పూల కుండీ కోసం అయితే వచ్చాము. మనీ ప్లాంట్ది పూల కుండీ విరిగిపోతుంది కదండి, అలానే ఉంటే వేర్లు ఎక్కడ ఎండిపోతాయి అని చెప్పి వేరే కుండీలోకి మార్చేద్దామని వచ్చామన్నమాట. కానీ ఇక్కడ సిమెంట్ కుండీలు లేవన్నమాట, మొత్తం ప్లాస్టిక్. సిమెంట్ ఉన్నాయి కానీ ఎప్పుడో చేసినవి పాడైపోయి బాగాలేదనేసారు. ఇంకా సరేలే ఇంకొకసారి ఎక్కడైనా ఈపురుపాలెం వెళ్ళినప్పుడు తెచ్చుకుందామని చెప్పి వెళ్ళిపోతుంటే నేను ఎలాగో వచ్చాం కదా ఒక తమలపాకు చెట్టు అయితే తీసుకుంటాను బావా అని అన్నాను. ఇంకా సరే అని చెప్పి ఒక్క తమలపాకు మొక్క అయితే తీసుకున్నాము. వర్షం పడింది, మొత్తం బురద బురదగా ఉందన్నమాట, అసలు తిరగాలనిపించట్లేదు. ఒక్క తమలపాకు చెట్టు కోసము ఎన్ని చూసాను. పోయినసారి తీసుకెళ్ళిన మొక్క ఆకు చాలా పెద్దదనమాట, నాకు అసలు నచ్చలేదు కూడా. కానీ ఈసారి చిన్న ఆకు భలే ఉన్నాయి, సో అందుకని ఈసారి తీసుకెళ్ళాను. బాగుంది మొక్క కూడా. ఫస్ట్ ఒకటి తీసాను, మళ్ళీ ఎందుకు అది నాకు నచ్చలేక మళ్ళీ వెళ్ళి పెట్టేసి ఇంకో మొక్క తీసుకున్నా. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. రాగానే ఇంకా సాత్విక్ ఏమో వాళ్ళ నాన్నని పట్టుకొని వదలట్లేదు. అంటే తను అంగన్వాడిలో ఉన్నప్పుడు మేము వెళ్ళామన్నమాట.
ఇక్కడేమో మా తాతయ్య ఇప్పటికి ఇన్ని బళ్ళు వచ్చాయి కానీ నిద్ర లేవలేదు, మీ బండి మోత వినిపించేసరికి లేచి వచ్చేసిందని అయితే అంటున్నారు. ఇంకా నిద్ర మత్తు కూడా వదలలేదు పాపము, అలాగా ఇంకా నిద్ర వస్తుందని అయితే అంటుంది. ఇంకా సరేలే ఇంటికి వెళ్ళాక పనుకుందులే అని చెప్పి ఇంక ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళగానే నేను ఇంకా కొంచెం అయితే ఫ్రెష్ అయిపోయి ఆ మొక్కనైతే వెంటనే నాటేశాను. ఎక్కువ గ్యాప్ ఏమి ఉంచలేదు. యాభై రూపాయలు అంట మొక్క. ఇంటి ముందు వాటర్ చూసారా కొంచెం తగ్గింది. మళ్ళీ వర్షానికి వచ్చేసిద్ది, ఎందుకంటే మళ్ళీ తుఫాన్ అంటున్నారు కదా. లక్కీగా అది బంగ్లాదేశ్ వైపు ఎటో వెళ్ళిపోయిందంట, లేదంటే ఇంక ఇప్పట్లో ఆ చెరువు ఇంకేది కాదేమో. ఇంకా రాగానే నేనైతే కొంచెం స్నానం అయి చేసుకున్నాను. ఈ బట్టలు చూసారు మొత్తం తీసి పెట్టేశారు ఇక్కడ కుర్చీ మీద. అందులో కొంచెం ఆరలేదనమాట. మళ్ళీ ఆరినవన్నీ కూడా చూసి ఆరబెట్టుకున్నాను. కనకాంబరాల తోట మొత్తం చచ్చిపోయిందండి. అంటే వర్షంలో గట్రా తడవడము చిరాకు అనిపించింది అనమాట. అందుకని ఇంకా స్నానం చేసి డ్రెస్ వేసుకున్నాను. తమలపాకు మొక్క ఈ కుండీలు నేను అక్కడే తీసుకున్నాను, అదే గార్డెన్లో అప్పట్లో. మా వారేమో బయట వెదురు బొంగులు తీసుకొచ్చారు కదా, అవైతే కట్ చేసుకుంటున్నారనమాట. ఇంకా నేనేమో ఈ మొక్క నాటుతున్నాను. నాకు అప్పుడు తెలియలే ఈరోజు ఒక శ్రీమంతం ఫంక్షన్ కూడా ఉంది, సో అది మర్చిపోయానమాట. ఇంకా చిన్నమ్మ వచ్చి పిలిచేసరికి ఇంకా ఎలాగో స్నానం చేశాను కదా, వెళ్ళే ముందు చీర కట్టుకొని వెళ్తానులే అని చెప్పి అన్నాను. ఇంక ఇక్కడ తమలపాకు మొక్క మరీ పెద్ద తీగదైతే ఈసారి ఏమీ తీసుకోలేదు. నేను ఇలాంటి మొక్కలు వేసానంటే మా వాళ్ళు ఏం చేస్తారంటే అది ఎదిగే కొద్దీ ఆకులు కోసుకెళ్ళిపోతారనమాట. అందరూ అయిన వాళ్ళు అయ్యేసరికి నేనేమి గట్టిగా మాట్లాడలేను, నాకు అదే బాధ అనిపించిద్ది. ఇదనే కాదు, ఇంటి ముందు ఇదివరకు కరివేపాకు చెట్టు ఉండేది కదా, అప్పుడైనా అంతేనమాట. అందుకని ఈసారి కరివేపాకు చెట్టు అంటేనే మా వారు అసలు వద్దనేస్తున్నారు. ఈసారి తమలపాకు చెట్టు అయినా సరే మెల్లగా కాపాడుకోవాలి, మంచిగా ఈసారి బాగా పెంచాలన్నమాట. మొన్న వెదురు బొంగులు అయితే మా వారు తీసుకొచ్చారు కదండి. ఇంకా వెదురు బొంగులన్నిటికీ కూడా ఈ అంటే పందిరికి సరిపోయినట్టు కట్ చేసుకొని మేకులు అయితే కొడుతున్నారనమాట. మళ్ళీ పందిరి లేపాలి కదా, అందుకు. తమలపాకు మొక్క చాలా క్యూట్గా ఉంది కదా ఈసారి, చిన్న మొక్క తెచ్చుకున్నాను. ఇంకా సాయంత్రం దీపారాధన కూడా చేసుకున్నానండి. సంధ్య దీపారాధన అంటారు కదా, అలా. అలానే బయట తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించుకొని ఇంకా నేను చీర కట్టుకుని శ్రీమంత ఫంక్షన్ అని చెప్పాను కదండి, రెడీ అయిపోయాను. అప్పుడే ఇంకోటి ఏంటంటే ఇదే రోజు పూర్ణిమ ఊరు వెళ్తుందనమాట. అంటే సర్టి టెన్త్ క్లాస్ మార్క్స్ మేము కావాలంటున్నారు. సో దానికోసమనేమో ఊరు వెళ్ళాలంటే ఈరోజు సాయంత్రానికి రిజర్వేషన్ చేశారు మా వారు. రిజర్వేషన్ చేసి వాళ్ళేమో పదిన్నర అలా పదింటికలా వెళ్తామన్నారు. ఇంకా పదింటికి కదని చెప్పి నేనేమో వెళ్ళాను. మేము వెళ్ళిన మేము వెళ్ళిన తర్వాత అమ్మాయి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి రెడీ అయ్యి గంటన్నర దగ్గర కూర్చున్నాం అనమాట. ఇంకెంతలో మా వారేమో పదిన్నరకి వచ్చే అదే పది గంటలకు వచ్చే బండి లేట్గా నడుస్తుంది, తొమ్మిదింటికి మేము వెళ్ళిపోవాలి, తొమ్మిది గంటలకు ఒక బండి ఉందని అయితే అన్నారు. ఇంకా మా వారే వచ్చి నన్ను తీసుకొని అయితే ఇంటికి వచ్చేసారు.
వచ్చేసాక అంటే పిల్లలు ఉన్నారు కదా, మా వారు కూడా మళ్ళీ విజయవాడ వెళ్తున్నారనమాట. విజయవాడలో నైట్ పన్నెండు గంటలకు బండి వెళ్ళి పూర్ణిమని ఎక్కించి మళ్ళీ రిటర్న్ రావాలి. ఇంకా అందుకని ఫంక్షన్ అయ్యే వరకు ఉండకుండా మా వారు వచ్చి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా నేను వచ్చిన తర్వాత వాళ్ళు అయితే వెళ్ళి ఇంకా నేను పిల్లలు రాత్రి నాన్నమ్మ తాతయ్య వచ్చి ఇక్కడ పనుకున్నారండి. అసలే మనం చాలా ధైర్యవంతులం కదా. సో ఈరోజు అయితే ఇలా అయితే గడిచిందండి ఈ సోమవారము. చక్కగా ఇంట్లో పూజ చేసుకున్నాను, మా వారితో సరదాగా బయటికి వెళ్ళాను. ఈరోజు ఉపవాసం అయితే ఏమీ లేనండి, నార్మల్గానే పూజ అయితే చేసుకున్నాను. ఇంతేనండి వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.